ఎందుకంటే నాకు బాధ అవుతుంది నేను ఎంతో మంచిగా చేయను కదా మొదటి నాకు కూడా బాధ మీరు సార్ మీరు తప్పు చేస్తున్నారు ఇంత చేయలేదు మీరు తప్పు చేస్తున్నాను ఇంత చేయలేదు మొదటిగా కోరిక మంచిగా చేసేది మీరు తప్పు చేస్తు చెప్పు నేను మాస్కుంటారు అరే నీతో సమస్య గురించి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురానికి తల్లాడుతున్నా నాలుగు జాగాల్లో చూస్తే అంత ఫారెస్ట్ లాండ్ ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నారు నూట యాభై ఎకరాలు కావాలంటే ఎన్నో జాగాలు నాలుగు జాగాలు చూస్తాయి ఎక్కడ చూస్తే ఫారెస్ట్ ల్యాండ్ అడుగు నసీందర్ గారికి ఏం సార్ ఎక్కడ చూసినా మధ్య మధ్యన ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నది ఫారెస్ట్ ల్యాండ్ వచ్చి అంత పనులు అయిపోతున్నాయి మళ్ళీ వేరే దగ్గర కొందాం రైతుల దగ్గర తక్కువ ధర దొరుకుతాయని అని చెప్పి నూట యాభై ఎకరాల గురించి తీసుకొని శ్రీధరబాబు గారితో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలి పెట్టి నిరుద్యోగ సమస్య తీర్చాలి కొంత కొంత అని నేను ప్రయత్నం చేస్తుంది గత పాలకులు ఏం చేసిండ్రు ఏడా అగ్గం దొరుకుతుంది ఏడ అనదాముల పంచాయతీ ఉన్నది యాడ భూమి ఉన్నది ఏడ ఎట్లా పెట్టాలి పోలీసు వాళ్ళు పెట్టాలి ఎలా కొట్టాలి పోలీసు వాళ్ళు పెట్టాలి ఎలా కొట్టాలి బినామీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి తెలవాలా రియల్ ఎస్టేట్ దర్దార్ ఇంకేం చేస్తుండే చెప్పు నాకు రమానుడు ఒక రమానుడి చెప్పు తయారు అయినా కావాలంటే ఏంటంటే ఛాలెంజ్ కాబట్టి ఎక్కడైనా నీళ్ళు నిజంగా రాకపోతే అమ్మ చెప్పుండి అధికారం పంపిస్తాం నీళ్ళు వచ్చే విధంగా కృషి చేస్తాం ఇక మిషన్ భాగంతో మీరే తెలుసుకోండి మిషన్ భాగంగా నీళ్ళు ఎన్ని ఇంట్లోకి వస్తున్నాయో లెక్క చూసి నాకు లెక్క చెప్పుకోండి అనంత్ సాగర్లో ఎన్ని ఇంటింటికి నల్ల ఎన్ని జాగాలు ఉన్నాయో చెప్పు ఇంట్లో నింపితే నల్ల వస్తుందా పద్మదేవేందర్ రెడ్డి బై ఎలక్షన్ లో కృష్ణ చనిపోయినాక చెప్పిపోయింది అమ్మలు అక్కలు కడవ తీసుకొని ఆడ బయటకు కనిపించేది మొత్తం నల్ల నిప్పైనా పోయింట్ మీరు వస్తే చెప్పిపోయింది నా దగ్గర ఇంకా రికార్డు మనం కావాలంటే రమ్మన్ ఏడ ఏ పోయింట్ నల్ల వస్తున్నదో ఏ తల్లి ఏ అక్క కడవ లేకుండా బయటకు పోతున్నదో చెప్పాను చెప్పాను నేనే ముక్కు నెలకి రాస్తా అది కాదు మీరు మేము మీరు మేము అని విమర్శించుకుంటే కాదు భూపాల్ రెడ్డి గారు నా మీద ఇప్పటికీ మాజీ శాసనసభ్యులు ఎన్నో విమర్శలు చేస్తున్నారు ఆడ కమిషన్ దిగిపోయాడు వీడే కమిషన్ దీనిపోయాడు ఆ భూములు రమ్మన్ ఒక్క పైసా ఆడని కమిషన్ దిగతే మేము కాదు ఇప్పటి నుంచి కాదు మా కృష్ణారెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇప్పటిదాకా నేను డెప్యూటీసీగా చేసిన ఎంపీగా చేసిన ఎమ్మెల్యేగా చేస్తున్నాను ఎక్కడైనా ఒక రూపాయి ఎక్కడైనా ఫ్రాడ్ చేసి ఎక్కడైనా అంటే ఈ ఈరోజు నేను రాజీనామా చేస్తాను మీకు చెప్పారు ఇలాగే కాదు మేము ఆడ అక్రమంగా భూములు సంపాదించుకున్నాం అట్లయితే ఇంకా చాలా సంపాదిస్తుంది కాబట్టి మీరు మేము మీరు మేము అని విమర్శ ప్రతి విమర్శ కాదు నేను ఆయన మీద ఒక్క విమర్శ కూడా చేస్తాను ఇక్కడ ఎక్కడ నా మీద ఎన్నో విమర్శలు చేసుకోవచ్చు నాకు అభివృద్ధి ముఖ్యం నా దృష్ట్యా అభివృద్ధి ఎట్లా నాలుగు ఏదైనా ఎట్లా పైసలు తీసుకురావాలి మంత్రుల దగ్గరికి ఎట్లా పోవాలి ముఖ్యమంత్రికి ఎట్లా ఒప్పించాలి ఆ తర్వాత మళ్ళీ మర్చిపోయినా మళ్ళీ మర్చిపోతాను ఈరోజు నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు ఇద్దరు ముందు సార్ ఏమేమి పనులు రావాల ముఖ్యమంత్రి వస్తున్నాడంట మన మేజర్ ఏమేమి పనులు ఉన్నాయంటే ఇప్పుడు గడవలే చెప్తే కాదు అన్ని ఆలోచించి డీటెయిల్గా చెప్తా ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి రాని రెడీ అయిందంట నేను అసెంబ్లీ అప్పుడు నేను అడిగితే సంక్రాంతి తర్వాత వస్తా అని చెప్పారు ಮೇಲೆ ಆ ರೋಸ್